నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అరుణ్.
ఇదే ఏరియా అన్న మీది?
ఆ, ఈ ఏరియా ఫిలిం నగర్.
మనకి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదన్న, ఏ పార్టీ గెలవబోతున్నా?
కాంగ్రెస్ అని అనుకుంటున్నాం. అదే ఈ నవీన్ రెడ్డి, నవీన్ యాదవ్ అని.
కాంగ్రెస్ నుంచి. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ఉంది కదా, మరి ఇక్కడ బీఆర్ఎస్ రాదా మళ్ళీ?
బీఆర్ఎస్ నుంచి ఏ- ఎవరో క్యాండిడేట్ ఇంకా మాకు తెలీదు, ఒకళ్ళు ఉంటే చూద్దాం.
ఆ.
ఫస్ట్ అయితే నవీన్ యాదవ్ అని అనుకుంటున్నాం.
అంటే చూస్తారు. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ లలో చదువుకున్న నాయకులు ఉంటే బాగుంటుందా, లేకపోతే చదవని నాయకులు పాలిస్తే బాగుంటుందా?
చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ వాళ్ళే కరెక్ట్ అండి. ఆ.
కొత్తగా మన ఇప్పుడు మళ్ళా పి- ఏమంటారు, మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో సల్మాన్ ఖాన్ అనే పేరు వినిపి- వినిపిస్తుంది, ఇండిపెండెంట్ క్యాండిడేట్. విన్నారా మీరు ఏమన్నా?
ఏమో మాకు తెలియదు అని ఎవరు.
హెచ్వైసి సల్మాన్ ఖాన్.
ఏమో పేరు పేరు తెలియదు ఇప్పటివరకు.
చాలా సంఘ సేవ చేస్తున్నారు.
ఏమో తెలియదు, ఒకసారి చూస్తా ఒకళ్ళు ఉంటే, నాకు తెలియదు ప్రజెంట్గా అయితే.
ఆ. మరి మీ- మీరైతే ఏమనుకుంటున్నారు, టోటల్ గా ఇక్కడ గెలిచేది ఏ- ఏ పార్టీ అనుకుంటున్నారు?
అంటే కాంగ్రెస్ నుంచి అయితే నవీన్ యాదవ్ గారు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నా, ఎక్స్పెక్ట్ చేస్తాను కాంగ్రెస్.
మీరు దేనికి వేద్దాం అనుకుంటున్నారు మరి? కాంగ్రెస్.
ఆ.
అంటే నవీన్ యాదవ్ గారు ఉంటేనే ఇస్తారా, లేకపోతే వేరే ఏ క్యాండిడేట్ ఉన్నా ఇస్తారా?
నవీన్ యాదవ్ గారు అయితే అనుకుంటున్నాం. ఇంకెవరో క్యాండిడేట్ ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారో కాకుండా కాంగ్రెస్ నుంచి ఎవరు ఉన్నారో తెలియదు కదా, వాళ్ళు తెలిస్తే చూడాలి ఫస్ట్, వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి.